Hi hello welcome back to Adhvi mom pregnancy caring. అయితే రీసెంట్గా ఒక సిస్టర్ ఒక కామెంట్ చేశారనమాట. ఏమనంటే, అక్క నేను first time pregnancy women, so నాకు ఒక డౌట్ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా మనం అసలు ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలక్క, నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరా అని అన్నారనమాట. సో దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా కొన్ని ఆహారాలపైన మనము కంట్రోల్లో ఉండాలి.
వెళ్ళిపోదాం.
కొన్ని ఆహారాలు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలన్నమాట. ఎందుకంటే సో కొన్ని పెద్దవాళ్ళు అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు, సో కొన్ని డాక్టర్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు. సో ఏదేమైనా కూడా సో దీనివల్ల మనకు హాని ఉంది, సో అయ్యే ప్రమాదం ఉంది, హాని ప్రమాదం ఉంది, సో అబార్షన్ అయ్యే ప్రమాదం ఉంది అన్నప్పుడు కొంచెం అవాయిడ్ చేయడమే బెటర్. ఎందుకంటే సో అందులో ఉండే పోషకాలు ఇంకా వేరే ఫ్రూట్స్లలో ఫుడ్లలో దొరుకుతాయి, సో అవి తీసుకోవచ్చు. కానీ ఇవి ప్రమాదం అనుకుంటూ మీరు తింటే ఏమైనా ఇబ్బంది కావచ్చు. కాబట్టి సో మనము ఇప్పుడు సో ఎలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయాలి, సో ఎలాంటి ఫ్రూట్స్ని అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీ మొత్తం కూడా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ప్రెగ్నెన్సీలో ముఖ్యంగా అవాయిడ్ చేయవలసిన ఫ్రూట్ ఏదైనా ఉంది అని అంటే అది పపాయ అని చెప్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే పపాయలోని ముఖ్యంగా పచ్చి పపాయ, సో అందులో ఉండే లాటెక్స్ అనే పదార్థం గర్భస్రావానికి కారణం కావచ్చు. ముఖ్యంగా మొదటి మూడు నెలల్లో ఇది తీసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది, సో అబోషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే ఈ పపాయ అవాయిడ్ చేయండి మొదటి మూడు నెలలు ముఖ్యంగా. సో సో ప్రెగ్నెన్సీ మొత్తం కూడా అవాయిడ్ చేస్తేనే బెటర్. ఇక నెక్స్ట్ పైనాపిల్ అన్నమాట. సో ఈ పైనాపిల్ డాక్టర్స్ నార్మల్గా తింటే ఏం కాదు అని చెప్తూ ఉంటారు. అయితే ఈ పైనాపిల్లో బ్రొమైల్ అనే ఎంజైమ్ ఉంటుంది. సో ఇది కూడా గర్భవిచ్ఛితికి కారణం అవుతుందని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అది కూడా మూడు నెలల లోపు తింటే. సో కాబట్టి సో దీన్ని కూడా అవాయిడ్ చేయండి. అలాగే ఖచ్చితంగా మనము నాన్ వెజ్ తీసుకునేటప్పుడు అది పూర్తిగా ఉడికిందా లేదా చూసుకోవాలి. పూర్తిగా ఉడికిన నాన్ వెజ్ని మాత్రమే మీరు తినండి. ఎందుకంటే పూర్తిగా తినకపోతే అందులో ఉండే కొన్ని బ్యాక్టీరియల్ మీ కడుపులోకి చేరి అది బిడ్డకి ఇబ్బంది కలుగజేస్తుంది, అది మీకు అబోషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఉడికిందే తీసుకోండి. అలాగే సగం ఉడికిన గుడ్డు, సో చాలామంది వేరే కంట్రీస్లలో సగం ఉడికిందే తింటూ ఉంటారు. సో మన కంట్రీస్లో అయితే చాలా వరకు మంచిగా పూర్తిగా ఉడకబెట్టిందే తీసుకుంటారు. సో ఇదైనా కూడా మంచిగా ఉండింది తీసుకోండి. కొన్ని కొన్ని అంగన్వాడీ ఎగ్స్ కరెక్ట్గా ఉండవు, ఎంత ఉడకబెట్టినా కూడా లోపల పచ్చిగానే ఉంటుంది. సో అట్లాంటివి అయితే తీసుకోకండి ప్లీజ్ దయచేసి. అలాగే అధిక కాఫీ టీలు కూడా తీసుకోవద్దు. సో ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి కాఫీ టీ పైన మక్కువ ఉంటుంది. నేను కూడా కాఫీలు టీలు అలవాటు ఉండింది నాకు కూడా ప్రెగ్నెన్సీ టైంలో. కాకపోతే హెవీగా కాకుండా, మనము ప్రెగ్నెన్సీకి ముందు తీసుకున్నంత హెవీగా కాకుండా, సో ప్రెగ్నెన్సీ టైంలో రోజుకు ఒక్కసారైనా నేను ఖచ్చితంగా టీ ఆర్ కాఫీ తాగేదాన్ని. సో మీకు అలవాటు ఉంటే అతిగా తీసుకోకుండా ఒక్కటి రెండు తీసుకోండి, పర్వాలేదు.
అని అతిగా తీసుకుంటే ఇందులో ఉండే కెఫిన్ అనే పదార్థం బిడ్డని గ్రో పెంచకుండా చేస్తుంది అన్నమాట. సో ఇది కూడా అవాయిడ్ చేయండి. అలాగే పచ్చడిలు, అధిక ఉప్పు నూనె ఉండడం వల్ల ఏమవుతుంది అంటే సో బీపీ పెరుగుతుంది. సో నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం బీపీ ఎక్కువగా ఉంటుంది, ఇంకా పెరుగుతుంది. సో పచ్చళ్ళు ఎక్కువ తింటే అసిడిటీ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, కడుపులో మంట వస్తూ ఉంటుంది. కాబట్టి సో పచ్చళ్ళు కూడా ఎక్కువగా తినకుంటే నయం. అలాగే జంక్ ఫుడ్స్ ఇదైతే పూర్తిగా అవాయిడ్ చేయండి. ప్రెగ్నెన్సీ టైం చాలా సెన్సిటివ్. అలాగే మీరు ఇష్టమైన బర్గర్లు అవి ఇవన్నీ బయట ఫుడ్ తిన్నారనుకోండి, అది ఫుడ్ పాయిజన్ అవుతుంది. సో ఫుడ్ పాయిజన్ అయింది అంటే సో మనం అది చెప్పలేం. మీకు మీకు అన్ని రకాలుగా బాగుంది ఓకే అనుకుంటే బిడ్డ సేఫ్, లేదా అంటే ఇంకా చాలా ప్రమాదం. నేను నోటితో చెప్పలేను, అట్లా జరుగుతుంది అనమాట. సో కాబట్టి కేర్ఫుల్. ముఖ్యంగా ఈ పానీపూరీలు, బజ్జీలు ఈ వర్షాకాలంలో అస్సలు బయటికి తీసుకోకండి. అలాగే ఈ మద్యము, స్మోకింగ్ ఇవంటే మనకు చాలామందికి అవ ఉండవు. సో ముఖ్యంగా మన ఇండియన్ ఉమెన్స్కి అయితే ఎక్కువగా ఉండకపోవచ్చు, నేను నైంటీ పర్సెంట్ నమ్ముతున్నా ఉండవని. సో వే అదర్ కంట్రీస్ వాళ్ళకు ఉంటాయి, బట్ వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో కొద్దిగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాగే cool drinks, oil food. So ఈ కూల్ డ్రింక్స్ ఇది వర్షాకాలం, సో ముఖ్యంగా ఈ కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయండి. ఇందులో మంచిది కాదు, కొన్ని ఆల్కహాల్ అది బిడ్డకు అంత మంచిది కాదు. అలాగే ఆయిల్ ఫుడ్స్, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకున్నా కూడా అది అంత మంచిది కాదు. సో ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే అది ఏమవుతుంది అంటే మీకు బేబీ పెరుగుతూ ఉంటే ఈ జీర్ణాశయం పైకి నెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది, మీకు ఫుడ్ సరిగ్గా డైజెషన్ కాదు, అన్ని రకాలుగా ఇబ్బందే. సో గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఆయిల్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయండి. ఇంకా ఎలాంటి సందేహాలున్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.